విశాఖ ఎంవిపి ఏదైతే సమతా కాలేజ్ ఉందో సమతా కాలేజ్లో ప్రస్తుతం ఉద్రిక్తకరమైన పరిస్థితి కనబడుతుంది. ఏదైతే సాయితేజ్ అనే యువకుడు ఇద్దరు మహిళా లెక్చరర్లు ఏదైతే తమతో ఆ సాయితేజ్ అనే వ్యక్తితో తమల్ని మిస్బిహేవ్ చేస్తూ రోజు ఆ బలవంతంగా ఆయన ఇబ్బంది పెట్టడం వల్ల ఆయన ఈ రోజు చనిపోయారు. అయితే దానికి సంబంధించి ఈ రోజు కాలేజ్ దగ్గర పెద్ద ఎత్తున ఉధృత కొనసాగుతుంది. ఇటు విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ మాకు న్యాయం చేకూరాలంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మనతో పాటు ఏ ఇటు విద్యా సంఘాలైన ఏపీవీపీడబ్ల్యూ సంబంధించి కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు ఆ ప్రధాన డిమాండ్ ఏంటి, కాలేజ్ నుంచి యాజమాన్యం నుంచి ఎటువంటి ఆ ఇది
నా ఇది ఎప్పుడైతే ఈ విద్యార్థి మృతి అనేది వెలుగులోకి వచ్చిందో మేము వెంట వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని ఇక్కడ మేము ఉద్యమాన్ని నిరసన వ్యక్తం చేయడం మొదలుపెట్టాం. మేము ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు అయినప్పుడు కూడా ఇప్పటి వరకు అంటే మాకు ఎలాంటి చేంజ్, ఎలాంటి సొల్యూషన్ రా రా వచ్చే పరిస్థితి కనిపించలేనప్పటికీ మేము గేట్లు చొచ్చుకుంటూ లోపలికి వెళ్ళి చాలా వరకు ఉధృత స్థాయిలో మా ఆందోళనని తీసుకెళ్ళాం. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండే పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అత్యుత్సాహం ప్రదర్శించి మా విద్యార్థి నాయకులను, విద్యార్థులందరినీ కూడా ఏంటంటే గల్లా పెట్టి బయటకు గుంజి ఇలా ఏంటంటే విద్యార్థులందరినీ ఏంటంటే ఒక రౌడీలాగా ట్రీట్ చేసినటువంటి దుస్థితి ఏదైనా కనిపించింది. మేము ఇదంతా కూడా పక్కన పెట్టి మేము ముఖ్యంగా డిమాండ్ చేసిన విషయాలు మూడు ఉన్నాయి. ఒకటి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే విద్యార్థి మృతికి మృతి చెందారో వారి కుటుంబ సభ్యులకి ఏంటంటే ఈ సమ ఈ సమత యాజమాన్యం వాళ్ళకి ఎంతో కొంత నష్టపరిహారం చెల్లించి వారి కుటుంబ సభ్యులను ఆదుకోవాలని చెప్పేసి మేము మొదటిగా డిమాండ్ చేసాం. రెండో డిమాండ్ ఏంటి అంటే ఎవరైతే ఈ సమత కాలేజీలో ఉన్నటువంటి ఆ ఇద్దరు మహిళా ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని తక్షణమే తక్షణమే వాళ్ళని విధుల నుంచి తొలగించి వాళ్ళందరినీ వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. మూడో డిమాండ్ ఏంటి అంటే ఎవరైతే ఇప్పుడు సమత కాలేజ్, ఈ సమత కాలేజీని ఏంటంటే మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏంటంటే వాళ్ళ యొక్క వారి యొక్క నిఘా ఈ క్యాంపస్ మీద ఉంచి ఈ క్యాంపస్ కి వచ్చి ఈ క్యాంపస్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఏంటంటే వారి యొక్క పర్సనల్ ఒపీనియన్ తెలుసుకొని వాళ్ళ యొక్క డిమాండ్స్ ఫుల్ఫిల్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేసాం.
ఈ కాలేజ్ యాజమాన్యం ఏమంటుంది ఈ మృతికి సంబంధించి, సాయితేజ మృతికి సంబంధించి కాలేజ్ యాజమాన్యం ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు? ఈ మహిళా టీచర్లకి మీరు శిక్ష ఏ విధంగా డిమాండ్ చేస్తారు?
మేమైతే డిమాండ్ చేసినంత వరకు ఏం జరిగిందంటే ఇక్కడ ఎంతలా కొట్లాడిన తర్వాత త్రీ టౌన్ స్టేషన్ లో మొత్తం అందరినీ చేరదీసి ఆర్డీఓ వారి సమక్షంలో ఎవరైతే సమత కాలేజ్ యాజమాన్య డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వారితోనే ఒక మాట చెప్పించడం జరిగింది. ఎవరైతే మృత ఈ అబ్బాయి ఎవరైతే బాధితుడు ఎవరైతే ఉన్నారో సాయి తేజ్ అనేటువంటి విద్యార్థి ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నటువంటి తోబుట్టువులు, వారి యొక్క తమ్ముడు, వాళ్ళ యొక్క చెల్లి, వారి యొక్క డిగ్రీ కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళ యొక్క పూర్తి విద్యా బాధ్యత అంతటిని కూడా వాళ్ళు చేపడతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఎంతకంత అది ఎంత ఇచ్చారనేది మనకు కూడా తెలియదు. ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఆర్థిక సహాయం అయితే చేశారని చెప్పేసి మన వరకు వార్త వచ్చింది.
ఇందాక నుంచి కూడా ఉధృత పరిస్థితి కొనసాగుతుంది. కానీ ఏదైతే ఇందాక యువకుడు ఎవరైతే తమ్ముడు ఉన్నాడో తాను పైకి వెళ్ళి కిందకి దూకుతానంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆ కుటుంబానికి ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తారు, ఏంటి ప్రాసెస్?
అదే అన్న, ఇప్పుడు మేము ఏమైతే ముఖ్యంగా మూడు డిమాండ్స్ ఏవైతే మేము పెట్టుకున్నామో, ఒకటి ఆ విద్యార్థికి విద్యార్థి యొక్క కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలి, ఎంతో కొంత ఆర్థిక సహాయం కల్పించాలని. రెండోది ఇలాంటి క్యాంపస్, ఇలాంటి దేవాలయం లాంటి క్యాంపస్ లో అలాంటి కలుపు మొక్కలు ఉండకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. మూడోది ఇలాంటి ఈ సమత కాలేజీ కాదు, మొత్తం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే కళాశాలలు ఏవైతే పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ప్రతి దాని మీద ఏంటంటే విద్యాశాఖ అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో వారి యొక్క నిఘా ఉంచి ఇలాంటి ఇంకెప్పుడు కూడా పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి మేము
పోలీసులు ఏమంటున్నారు అంటే దర్యాప్తు ఏమైనా జరుగుతుంది అంటున్నారా? పోలీసులు మీతో ఏ రకంగా స్పందిస్తున్నారు?
నిన్న ఎప్పుడైతే ఈ సంఘటన చోటు చేసుకుందో ఇవాళ తెల్లవారి వరకు కనీస ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేనటువంటి దుస్థితి ఈ రోజు కనిపించింది. మేము ఎంతవరకు కొట్లాడినా కూడా అప్పటికి కూడా ఏంటంటే పోలీసులు కానీ ఈ సమత కాలేజ్ యాజమాన్యం కానీ ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్పటి వరకు డిఫెండ్ చేసుకుంటూనే వచ్చారు తప్ప ఇలా రోడ్లెక్కి విద్యార్థులందరూ ఇంత ఉధృత స్థాయిలో ఉద్యమాన్ని నడిపిస్తున్నారని చెప్పేసి ఎవరు కూడా పట్టించుకున్న నాదుడు లేదండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తే మేము మా ఉద్యమాన్ని ఉధృత స్థాయిలోకి తీసుకెళ్లి పోలీసుల సమక్షంలోనే, ఆర్డీఓ సమక్షంలోనే మాకు మా డిమాండ్స్ అన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. మా డిమాండ్స్ లో బేసిక్ గా ఉన్నటువంటి ఏదైతే ఆర్థిక సహాయం మేము కోరుకున్నామో అది విద్యార్థి యొక్క కుటుంబాన్ని వరకు చేరుకునే వాళ్ళు చేసాం.
చూసారు కదా, ఏదైతే బాధితుల కుటుంబాలకు కూడా ఏదైతే సహాయ సహకారాలు కానీ ఇటు వాళ్ళకి కావాల్సిన, అలాగే ఎవరైతే వాళ్ళ తమ్ముడు సాయితేజ తమ్ముడు ఉన్నారో అయితే ఆ తమ్ముడికి కానీ చెల్లెకి కానీ పూర్తిగా సమతా కాలేజ్ లో వాళ్ళు చదువుకున్నంత సేపు కూడా ఉచితంగా కూడా వాళ్ళకి ఈ విద్యని అందించాలి అంటూ కూడా వాళ్ళు చెప్పిన, అలాగే వాళ్ళకి ప్రస్తుతం ఏదైతే వాళ్ళు ఆ కుటుంబం బాధాకరమైన సిచ్యువేషన్ లో ఉందో వాళ్ళకి తక్షణమే ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళని ఆదుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఎవరైతే నిందితులు ఇద్దరు మహిళా లెక్చరర్లు ఉన్నారో వాళ్ళకి అలాగే కఠిన శిక్షలు ఆ వెయ్యాలి. ఏదైతే పోలీసులు ఇప్పటి వరకు కూడా ఎటువంటి రెస్పాండ్ రావట్లేదు పోలీసుల నుంచి. వాళ్ళని ఎవరైతే ఇద్దరు మహిళా లెక్చరర్లు ఉన్నారో వాళ్ళని వెనకేసుకొచ్చిన పరిస్థితులు పోలీసులు ఈ రోజు కనబరుస్తున్నారంటూ వాళ్ళు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరో పక్క చూసుకుంటే ఇటు సాయితేజకు సంబంధించి వారి కుటుంబ సభ్యులు ఇప్పటికే బాధాకరమైన స్థితిలో ఉన్నారు. ఒక పక్క తమ్ముడు తమ్ముడే వచ్చి దాదాపు ఇక్కడ వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ పోలీసులు మాత్రం ఎటువంటి ఆ పరిస్థితుల్లో వీళ్ళు ఇప్పటి వరకు వీళ్ళు ఏదైతే రోడ్డు మీద బైఠాయించి పెద్ద ఎత్తున ధర్నా చేశారో వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి పంపిస్తున్న పరిస్థితి. అయితే వీళ్ళు ఏదైతే ప్రధానంగా మూడు డిమాండ్లు చెప్పారో ఆ మూడు డిమాండ్లు కూడా వీళ్ళు రేపు ఖచ్చితంగా కూడా వాళ్ళు సానుకూలంగా స్పందిస్తారని నేను కోరుకుంటున్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా గానీ రేపు పొద్దున దాన్ని ఉధృతం చేసే పరిస్థితుల్లో కూడా వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామ్యాన్ నారాయణతో journalist Dattatreya, mega nine T V, Visakha నుంచి.